భూ కబ్జాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి రికార్డులకే నిప్పు పెట్టినటువంటి వైనం కళ్ళ ముందు కనిపిస్తా ఉంది అయినా నిప్పు పెట్టి దాదాపు ఇరవై ఐదు రోజులు గడుస్తా ఉన్నా ఇంతవరకు అలాంటి వారిపైన చర్యలు తీసుకోలేదు తూతూ మంత్రంగా చిన్న చిన్న వాళ్లను విచారించి వదిలేస్తా ఉన్నారు ఒక మదనపల్లి సబ్ కలెక్టరేట్ పరిధిలోనే ఒక్క రోజులో భూ బాధితులందరూ కూడా దాదాపు ఐదు వందల ఇరవై మంది మా భూములను పలాను వారు ఆక్రమించారని చెప్పేసి రెవెన్యూ రికార్డులతో పాటు వారి పేర్లను కూడా పేర్కొని రాష్ట ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇంతవరకు చర్యలు అన్నటువంటివి శూన్యమవుతా ఉన్నాయి ఒక మదనపల్లి పీలేరు తంబళ్లపల్లి కాదు రాయచోటిలో ఉన్నటువంటి ఈ రాయచోటి కలెక్టరేట్ కార్యాలయంలో ఉన్నటువంటి పదమూడు ఎకరాలను అక్రమంగా ఆన్లైన్ చేసుకుంటే ఏం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం సుండుపల్లి దగ్గర కొండలు గుట్టలు ఆక్రమించారు అదేవిధంగా రాజంపేట అదేవిధంగా నందలూరు పెనగలూరు మండలాల్లో దాదాపు నూట యాభై ఎకరాలు గతంలో ప్రజాప్రతినిగా ఉన్నట్టు వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసి వారి బిలామీల పేరుతో వారు ఈరోజు ఆన్లైన్ చేసుకున్నటువంటి పరిస్థితి కళ్ల ముందు పక్కన లక్కిరేడిపల్లిలో అదేవిధంగా పక్కన గాలివీడులో పేదలకు చేనేత కార్మికులకు ఇచ్చినటువంటి భూములను ఆక్రమించుకుని పెద్దలు వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు అలాంటి దొంగలను పట్టుకోమని చెబుతా ఉంటే ఇంకొక వైపు నుంచి వాళ్ళు పెద్ద మనుషులు వాళ్ళు చాలా పెద్ద మనుషులు అని చెప్పేసి వారికి ఒక్కళ్ళ తప్పుచ్చుకొని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం భారత కమ్యూనిటీ పార్టీ సీపీఐగా పెద్ద మనుషులంటే అంటే ఎమ్మెల్యేలుగా ఉండడం ఎంపీలుగా ఉండడం మంత్రులుగా ఉండడమేనా పెద్ద మనుషులకు గుర్తింపు ఆ దాన్ని మినాయించి పేద ప్రజల యొక్క రైతుల యొక్క ఎస్సీల భూములు ఎస్టీల భూములు మైనారిటీల భూములు ఆక్రమించినప్పుడు మీ పెద్ద మనసు తత్వం ఎక్కడికి పోయిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ జిల్లాలో ఈ మూల నుంచి ఆ మూలకు ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు విపరీతంగా జరిగాయి రాజకీయ అన్నతోనే ఆ ముసుగులోనే జరిగాయి సాక్షాత్తు గతంలో ఈ జిల్లా కలెక్టర్ గా పనిచేసినటువంటి గిరీష్ షా గారి యొక్క అన్నదండలతో ఈ జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ అధికార యంత్రాంగం పేద ప్రజల యొక్క రక్త మాంసాలు పీల్చి ఎస్సీలకు చెందాల్సిన అసైన్ భూములు ఎస్సీలకు చెందాల్సిన అసైన్ భూములు అక్కడ భార్యాభర్త గొడవ ఉంటే అన్నాదమ్ముడి గొడవ ఉంటే కుటుంబంలో గొడవ ఉంటే రాజకీయ నాయకత్వం ఎంటర్ అయి ఆ గొడవ దూరి మీరు అక్రమంగా ఆన్లైన్ చేసుకున్నది వాస్తవం కదా మీరా పెద్ద మనసులని చెప్పి భూ కబ్జాలకు పాల్పడే వాళ్ళు ప్రజా సంపదను కొల్లగొట్టే వాళ్ళు దుర్మార్గులుగా చలామరై పనులు చేయకుండానే వేల కోట్ల రూపాయలు మీరు నిధులు ప్రభుత్వం దగ్గర నుంచి డ్రా చేసుకునే వాళ్ళు మీరు పెద్ద మనుషుల పెద్ద మనసుల మనసుగుల్లో ఉన్నటువంటి పెద్దలు రాబందులు అని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా మేము ఈరోజు ప్రకటిస్తున్నాం ఈ జిల్లాలో ఉన్నటువంటి భూ బాధితులు ఎవరైతే రెవెన్యూ భూ బాధితులు రాజకీయ భూ కామాంధుల బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమీకరించి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఎవరికి దక్కాల్సిన భూములు వారికి దక్కేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి అదేవిధంగా రాష్ట వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఈ భూ బాధితులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారితో రేపు ఇరవై తారీఖు విజయవాడలో అఖిలపక్ష పార్టీల మీటింగ్ ఏర్పాటు చేసి పెద్ద సదస్సును ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాయబారాన్ని కూడా సిపిఐ నేతృత్వంలో నడిపి పేద ప్రజల యొక్క హక్కులు రైతాంగం యొక్క హక్కులు భూములు కోల్పోయినటువంటి వారి యొక్క హక్కులు కాపాడడానికి కమ్యూనిస్టు పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా పోలీసులు వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నావు నాడు భూ కబ్జాదారులకు మీరే అంద ఈరోజు భూ కబ్జాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే నివారించడానికి మీరే అండగా నిలబడుతున్నారు తప్ప అలాంటి పైన ఒక్కటైతే ఒక్క చర్యలు కూడా తీసుకోవడంలో అటు పోలీస్ యంత్రాంగం ఇటు రెవెన్యూ యంత్రాంగం రెండు కూడా ప్రజల కడుపులో నోట్లో మట్టి కొట్టేటువంటి దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులున్నా రాజకీయ పార్టీ అనుబంధాలకున్నా అలాంటి వారిపైన విచారణ జరిపించి నిజమైనటువంటి బాధితులకు భూములు తిరిగి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం